Hi friends, good morning. Good morning to everyone. My name is sugunashailu from Visakhapatnam. Before Herbalife నేను కూడా చాలా ఓవర్ వెయిట్, పదిహేను కేజీలు వెయిట్ లాస్ అయ్యానండి. అలాగే స్కిన్ రిజల్ట్స్ తీసుకున్నాను. ట్వంటీ వన్ ఛాలెంజెస్ అని తీసుకోవడం అనేది జరిగింది. అలాగే నేను సీనియర్ కోచ్ అంటారు. టూ థౌజండ్ టెన్ నుంచి ఈ రోజు వరకు న్యూట్రిషన్ వాడుతున్నాను. ఒక ఫైవ్ థౌజండ్ పీపుల్కి నేను ఇప్పటికీ హెల్త్ని ఇచ్చి ఉంటాను అందరికీ. సో మంచి రిజల్ట్స్ అండి అవి. ఆల్మోస్ట్ మీరు అన్- నా వీడియోస్ అన్నీ చూస్తున్నారు, యూట్యూబ్, ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రాము, అన్ని ఛానల్స్లో మరి నేను పెడుతూ ఉంటాను ఇప్పుడు ఎవ్రీడే. సో సో ఈరోజు నేను ఎందుకు మీకు వీడియో చేస్తున్నానంటే, మీరు చాలామంది మెసేజ్లు చేస్తున్నారండి. మీరు బరువు తగ్గాలనుకున్నా, పెరగాలి అనుకున్నా, మంచి న్యూట్రిషన్ కావాలి అనుకున్నా, హెల్దీ లైఫ్ స్టైల్లో ఉండాలనుకున్నా, బీపీ అని, షుగర్ అని, థైరాయిడ్ అని, పీసీఓడి అని, చిన్న పిల్లలు చూడండి ఇమ్యూనిటీ లేక బ్లడ్ ఇన్ఫెక్షన్స్ వచ్చి వాళ్ళు సరిగా ఆహారం తినక అనేక మ్, ఇబ్బందులతో రుగ్మతలు అవుతున్న పిల్లలకి, అలాగే చాలామంది ఆల్కహాల్ కోసం, స్మోకింగ్ కోసం మ్, వాళ్ళు వేరే అదర్ మెడిసిన్ వాడి వాళ్ళకి మంచి ఆహారం కావాలనుకున్న వాళ్ళ కోసం కూడా, అలాగే థైరాయిడ్ చాలా ఎక్సెట్రా, తల నుంచి అరిపాదం వరకు ఎన్ని వ్యాధులు ఉన్నాయో, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో అన్నిటికీ మేము ఇచ్చేది మెడిసిన్ కాదండి, మంచి పోషకాహారం. మనం ఎప్పుడైనా ఆహారం ద్వారాగే మనము వ్యాధులకి దూరంగా ఉండాలి. ఓకే, మీరు మెడిసిన్ యూజ్ చేసుకొని మంచి పోషకాహారం, అన్నం ప్లేస్లోని న్యూట్రిషన్ తీసుకోండి. మధ్యాహ్నం చక్కగా లంచ్ చేసుకోవచ్చు. అంటే టిఫిన్ ప్లేస్లో న్యూట్రిషన్, మధ్యాహ్నం చక్కగా లంచ్ చేయొచ్చు, నైట్ చక్కగా డిన్నర్ చేయొచ్చు. కోచ్ గైడెన్స్లో వాడుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ హెర్బల్ లైఫ్ ప్రోడక్ట్ అనేది దొరుకుతుంది, ఆన్లైన్లో దొరుకుతుంది, ఎక్కడైనా దొరుకుతుంది. అది ఫేక్ ప్రోడక్ట్ కావచ్చు. కోచ్ గైడెన్స్ లేకుండా వా వాడేసినా మీకు చాలా ప్రాబ్లమ్స్ అనేవి రావడం అనేది జరుగుతుంది. ఒక కోచ్ గైడెన్స్లో వాడారనుకోండి, సీనియర్స్ మేము ఎందుకు అబ్రాడ్స్ వెళ్ళి మేము ఎందుకు అంత దూరం వెళ్ళి అబ్రాడ్స్ వెళ్ళి బోల్డ్ అంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ట్రైనింగ్స్ అయ్యి ఎందుకు నేర్చుకున్నాం? మా దగ్గర అనేక మంది న్యూట్రిషన్ వాడి వాళ్ళ రుగ్మతలు, అవగాహనలన్నీ మేము తెలుసుకున్నాం. వా ఒక్కొక్క మనిషికి ఎలా వాడితే ఎలా జరుగుతుంది. అందుకే సీనియర్ అంటారు. ఒక జిమ్కి కోచ్ ఉంటారు, విరాట్ కోహ్లీకి కోచ్ ఉంటారు, యోగాకి ఒక కోచ్ ఉంటారు, డాన్స్ చేయటానికి ఒక డాన్స్ మాస్టర్ ఉంటారు, టీచర్ స్కూల్లో పాఠాలు చెప్పాలంటే టీచర్ ఉండాలి. మన ఇంట్లో మన పిల్లలకి మనకు అన్నీ ఏబిసిడీలు వచ్చి మనం చెప్పియొచ్చు, కానీ ఎందుకు మనం స్కూల్కి పంపిస్తున్నాం? సేమ్ న్యూట్రిషన్ కూడా అంతేనండి. ఒక డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తున్నాం? ఒక వ్యాధి తగ్గాలంటే ఆయన మెడిసిన్ ఇస్తారు. ఓకే, డాక్టర్స్ కూడా మా దగ్గర న్యూట్రిషన్ వాడే వాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓకే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు మంచి అవగాహన రావాలని. ఇది ఒక వెయిట్ లాస్ కోసం, వెయిట్ గెయిన్ కోసమనే కాదు, హెల్త్ కోసం. ఒక్కసారి హెల్త్ రిపేర్ అయ్యింది అంటే అలా రిపేర్ అవుతూనే ఉంటుంది. మీరు మెడిసిన్ వాడుతూనే ఉంటారు, మీ కిడ్నీ లాస్ అవుతూనే ఉంటాయి.
అందుకే పదే పదే మీకు చెప్తూ ఉన్నాను, ఆరోగ్యంగా ఉండేటప్పుడే న్యూట్రిషన్ తీసుకోవాలి, అనారోగ్యం వచ్చినప్పుడు కాదండి. అదొక్కటి మట్టు గుర్తు పెట్టుకోండి నా మాట. మీరు ఎక్కడున్నా, నా దగ్గర వాడినా నా దగ్గర వాడకపోయినా సరే నేను అదొక్క విషయం మట్టుగా చెప్తాను మీకు. ఆరోగ్యంగా ఉండేటప్పుడే న్యూట్రిషన్ తీసుకోవాలి, అనారోగ్యం వచ్చినప్పుడు కాదు. నేను బాగున్నాను, నేను సో నాకు ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు అని చాలామంది చాలా డైలాగ్స్ వేస్తూ ఉంటారు, మెసేజ్లు పెడుతూ ఉంటారు. కానీ నేను నవ్వుకుంటూ ఉంటాను, సరే సరే అని. అర్థమైందండి? ఎప్పుడు మనకి హెల్త్ ప్రాబ్లం వస్తుందో మనకు తెలియదు. మంచి ఆహారం తీసుకోండి. ఇప్పుడు మన భోజనం ప్లేస్లోనే న్యూట్రిషన్, మంచి ఒక్క పూట న్యూట్రిషన్ తీసుకోవడానికి ఏమైంది? మరి బోల్డ్ అండ్ పిచ్చి పిచ్చి తిళ్ళన్నీ తింటున్నాంగా, ఏది పడితే అది కడుపులో తోసేస్తున్నాం, టీలు పది టీలు తాగేస్తున్నాం. చెప్తూ ఉంటారు నాకు, ఎందుకంటే సోషల్ మీడియాలో నేను వర్క్ చేస్తున్నాను కాబట్టి వాళ్ళ అవగాహనలో వాళ్ళ సోషల్ మీడియాలో నేను వర్క్ చేస్తున్నాను కాబట్టి వాళ్ళు చెప్పే మాటలు, మెసేజ్లు, ఫోన్లు ఒక్కొక్కలా ఒక్కొక్క రకంలో ఉంటూ ఉన్నారు, ఒక్కొక్క రకంలో ఫుడ్ లైఫ్ స్టైల్ ఉంది. అందుకే నేను మీకు చెప్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఎందుకు మరి ఇంకా మీ ఆరోగ్యం కోసం లేట్ చేయకండి. ఆరోగ్యంతో పాటు మంచి ఇన్కమ్ కూడా ఉంది, ఆ లైఫ్ స్టైల్ కూడా మా దగ్గర ఉంది. ఓకే, ఇన్కమ్ కావాలన్నా, ఆరోగ్యం కావాలనుకున్నా, మంచి లైఫ్ స్టైల్ కావాలన్నా మీ డీటెయిల్స్ నాకు సెండ్ చేయండి. హాయ్ అని మెసేజ్ పెడితే కాదు, మీ డీటెయిల్స్ చెప్తే అర్థమవుతుంది. Okay friends, thank you, bye bye, see you. Me Suguna Shailu.